Repu అధిక శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం. ఈ అధిక శ్రావణ మాసంలో ఆదివారం చాలా పవిత్రమైనటువంటిది. ఈ ఆదివారం రోజున ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీకున్న గొడవలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో కష్టాలు అనే మాటకి చోటు ఉండదు. అధిక శ్రావణ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ అధిక శ్రావణ మాసం ప్రతి సంవత్సరం రాదు, 3 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. అధిక శ్రావణ మాసంలో కొన్ని పనులు మాత్రమే చేయకూడదు తప్ప ఇతర ఏ పూజలు పరిహారాలు అయినా ఈ అధిక శ్రావణ మాసంలో చేసుకోవచ్చు. ముఖ్యంగా అన్ని మాసాల కంటే అధిక శ్రావణ మాసంలో చేసే పూజలకి ఎక్కువ పుణ్య ఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అధిక శ్రావణ మాసాన్ని పురుషోత్తమ మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ అధిక శ్రావణ మాసంలో చేసే పరిహారాలకి కూడా ఎంతో పవిత్రత ఉంది. అంతేకాదు, ఈ అధిక శ్రావణ మాసంలో చేయకూడనివి ఏవి అంటే కొత్త పనులు ప్రారంభించకూడదు. అధిక మాసంలో శంకుస్థాపనలు చేయడం కానీ, గృహ ప్రవేశాలు చేయడం కానీ, వివాహాది శుభకార్యాలు జరపడం కానీ, ఆడవారికి చెవులు కుట్టించే పనులు చేయడం కానీ ఇలాంటివి చేయకూడదు ఈ అధిక శ్రావణ మాసంలో తప్ప మిగతా పూజలు అన్నీ చేసుకోవచ్చు. ముఖ్యంగా అధిక శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలిగి విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ముందుంటారు. అంతేకాదు, అధిక శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎంత ఎక్కువగా పూజిస్తే అంత ఎక్కువగా పుణ్య ఫలితం లభిస్తుంది. ఐశ్వర్యం మీ వెంటే ఉంటుంది. ఆర్థిక సమస్యలకు చోటే ఉండదు. అలానే ఈ అధిక శ్రావణ మాసంలో కొత్త వాహనాలు కొనే ఆలోచన ఉంటే గనక ఈ అధిక శ్రావణ మాసంలో కొనవచ్చు అని పండితులు చెబుతున్నారు. ఇక అధిక శ్రావణ మాసంలో చేసే ప్రతి పూజ పరిహారానికి ఉన్న ప్రాముఖ్యత మరే మాసంలో ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ అధిక శ్రావణ మాసంలో వచ్చిన ఆదివారం రోజు మనం ఏ పరిహారాలు చేసి ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని కావచ్చు, నకారాత్మక శక్తిని కావచ్చు, లేదా ధనం రాకపోవడం, ధనం నిలవకపోవటం, ఇంట్లో గొడవలు, సమస్యలు, అనారోగ్య సమస్యల వల్ల బాధపడుతున్న వారు ఈ పరిహారం చేసుకోవచ్చు. మనం ఈ పరిహారం కోసమని ఉప్పుని ఉపయోగిస్తూ ఉంటాము. సహజంగా ఉప్పు అనేది లక్ష్మీదేవతకి మహాప్రీతికరం. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది.
లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. ఉప్పంటే అమ్మవారికి మహాప్రీతికరం. సముద్రంలో దొరికే ప్రతి వస్తువు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ముఖ్యంగా ఉప్పుతో చేసే పరిహారాలకు నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి, అలానే పాజిటివ్ ఎనర్జీని పెంచే శక్తి, అంటే దైవశక్తిని ఆహ్వానించి దుష్టశక్తిని పంపించగల శక్తి ఉప్పులో దాగి ఉంది. ఈ ఉప్పుతో చేసే ప్రతి పరిహారానికి కూడా ఎంతో ప్రాముఖ్యత, చాలా తొందరగా ఫలితం కూడా లభిస్తుంది. మరి ఉప్పుతో ఏ రకమైనటువంటి పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళితే ఉప్పు అనేది ఎంతటి దుష్టశక్తి ఘోర పిశాచనైనా ఇట్టే తొలగించగలుగుతుంది. ఉప్పు అనేది చాలా అద్భుతంగా నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది అని శాస్త్రమే కాకుండా సైన్స్ కూడా నిరూపించింది. నెగటివ్ ఎనర్జీని తొలగించడంలో ఉప్పు ముందుంటుంది అని సైన్స్ నిరూపించింది. అది కూడా దొడ్డుప్పు మాత్రమే. దొడ్డుప్పులోనే అత్యంత అధికమైనటువంటి శక్తి ఉంటుంది. అది సైంటిఫిక్ పరంగాను ఇటు శాస్త్రపరంగాను నిరూపించబడినది. ఏ ఇంట్లో అయితే దొడ్డుప్పుని అధికంగా వినియోగిస్తూ ఉంటారో ఆ ఇంట్లో అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, గొడవలు ఉండవు అని శాస్త్రం అలానే సైన్స్ కూడా చెబుతుంది. అయితే మరి దొడ్డుప్పుతో రేపు ఆదివారం రోజున ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసమని ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో దొడ్డుప్పుని పోసి ఉంచాలి. అది ఖచ్చితంగా దొడ్డుప్పు అయి ఉండాలి. ఆ పాత్రలో ఒక 2 లేదా 3 స్టార్ పువ్వులు పెట్టాలి. స్టార్ పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. స్టార్ పువ్వుకి నెగిటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను తొలగించగల శక్తి ఉంటుంది. అలానే అందులో పసుపు కుంకుమని కూడా వెయ్యాలి. ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో ఒక గుప్పెడు లేదా 2 గుప్పెళ్ళ రాళ్ళ ఉప్పును వేసి దానిపైన స్టార్ పువ్వులను 1 లేదా 2 లేదా 3 స్టార్ పువ్వులను ఉంచి ఆ పువ్వుల పైన పసుపు కుంకుమను వెయ్యాలి. అలా వేసిన తరువాత ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి మీ బెడ్రూమ్లో ఏదో ఒక మూలన ఉంచండి. అలా ఉంచడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు, విభేదాలు, అనుమానాస్పదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, ఎంత సంపాదించిన రూపాయి కూడా మిగలకపోవటం, ఇలాంటి సమస్యల నుండి కూడా బయటపడతారు. ఎంత సంపాదించి కూడబెట్టాలి అనుకున్నా ఇంట్లో ఖర్చులకి మాత్రమే సరిపోవు. అలాంటి సమయంలో లక్ష్మీదేవి కటాక్షం మీ పైన లేదు అని గ్రహించుకోవాలి. ఇక వెంటనే ఈ పరిహారాన్ని చేస్తే గనక మీకు ఏదైతే దుష్టశక్తి మీ ఇంట్లోకి దైవశక్తి రాకుండా ఆపుతుందో ఆ దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి అస్సలు నిలవదు. అందుకే ముందుగా దుష్టశక్తిని తొలగించుకున్న తరువాత దైవశక్తిని ఆహ్వానించుకోవాలి. అయితే ఈ ప్రపంచంలో పంచభూతాలు ఉన్నాయి అన్నది ఎంత నిజమో, మంచి చెడు ఉంది అన్నది కూడా అంతే నిజం. అంటే మనం దైవాన్ని ఎలా నమ్ముతూ ఉన్నామో దుష్టశక్తిని కూడా అలానే నమ్ముతూ ఉండాలి అన్నది నిజం. అయితే ఏ విధంగా పరిహారం చేసి మరుసటి రోజు ఉదయాన్నే సోమవారం ఆ ఉప్పుని తీసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో లేదా ఆ ఉప్పుని ఒక కవర్లో పోసి మూటలాగా కట్టి ఆ మూటను మీ డస్ట్బిన్లో పడేయండి. ఇలా ఈ పరిహారాన్ని ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఇక మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. మళ్ళీ ఎప్పుడైనా మీ ఇంట్లో దుష్టశక్తి ఉంది లేదా నెగిటివ్ ఎనర్జీ ఉంది అనిపిస్తే కనుక మళ్ళీ ఈ పరిహారాన్ని యథావిధిగా ఇలానే చేసుకోవచ్చు. ఇలా బెడ్రూమ్లో మనం ఈ బౌల్ని పెట్టడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు చాలా వరకు తగ్గిపోతాయి. అయితే అలా పెట్టాక మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని పడేస్తాం కదా, అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా ఆ ఉప్పులో వెళ్ళిపోతుంది. ఇక ఈ విధంగా ఎవరైతే రేపు ఆదివారం రోజు పరిహారాన్ని పాటిస్తారో వారికి ఖచ్చితంగా మంచి కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా డబ్బు ఏదో ఒక రూపంలో మీ చెంతకి చేరుతుంది. సంపాదించే అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. ధనద్వారాలు అనేవి ఏవైతే మూసుకుపోయాయో ఆ ధన ద్వారాలు కూడా తెరుచుకోవడం జరుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే గనుక ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.